medchal మల్కాజ్ గిరి జిల్లా శామీర్పేటలో దారుణం జరిగింది. సిద్దిపేట జిల్లా ములుగుకు చెందిన మర్కంటి bhanu priya గొడవపడి తను ఇద్దరు పిల్లల్ని తీసుకుని ఇంట్లో నుంచి వెళ్లగా శామీర్పేట చెరువులో ఇద్దరు చిన్నారుల మృతదేహాలు లభ్యమయ్యాయి. ఆ పిల్లలు ములుగుకు చెందిన bhanu priya పిల్లలుగా గుర్తించారు పోలీసులు. ఇక bhanu priya మృతదేహం కోసం గాలింపు చర్యలు చేపట్టినట్లు తెలిపారు. కుటుంబ కలహాలతో ఆమె పిల్లలతో కలిసి ఆత్మహత్య చేసుకున్నట్లు తెలుస్తోంది. medchal మల్కాజ్ గిరి జిల్లా శామీర్పేటలో దారుణం జరిగింది. సిద్దిపేట జిల్లా ములుగుకు చెందిన మర్కంటి bhanu priya గొడవపడి తన ఇద్దరు పిల్లల్ని తీసుకుని ఇంట్లో నుంచి వెళ్లగా శామీర్పేట చెరువులో ఇద్దరు చిన్నారుల మృతదేహాలు లభ్యమయ్యాయి. ఆ పిల్లలు ములుగుకు చెందిన bhanu priya పిల్లలుగా గుర్తించారు పోలీసులు. కాగా bhanu priya మృతదేహం కోసం గాలింపు చర్యలు చేపట్టినట్లు తెలిపారు. కుటుంబ కలహాలతోనే ఆమె పిల్లలతో కలిసి ఆత్మహత్య చేసుకున్నట్లు తెలుస్తోంది.
नहीं तो पीछे खींच ले।
చెరువు పోయేటట్టు.
नहीं तो पीछे खींच ले।
చెరువు పోయేటట్టు.